హలో ఫుడ్ లవర్స్, ఎలా ఉన్నారు అందరూ? కృష్ణాష్టమి బాగా జరుపుకున్నారా? మా ఇంట్లో కూడా కృష్ణాష్టమి చాలా బాగా జరిగిందండి.
అనాదిబ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణ కృష్ణకరసికాయ నమః.
ఇవాల్టి వీడియోలో ఈ కృష్ణాష్టమికి మేము ఎలా పూజ చేసుకున్నాము, ఏం ప్రసాదాలు చేసుకున్నాము, అవన్నీ చిన్న వీడియోలాగా చేసి అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఓం శిశుపాల శిరచ్ఛేద్య నమః. ఓం విదుర విదుర ఓం పన్నగాసేన వాహన నమః.
ముందుగా ప్రసాదాల్లోకి వచ్చేస్తే ఈ ఏడాది చాలా సింపుల్గా అటుకులు బెల్లము, అటుకులు దద్దోజనము, పాలు, పళ్ళు పెట్టాను నైవేద్యంలాగా.
నమః. ఓం నమః. ఓం మహాప్రభుజయంతం కృష్ణం
ఏం లేదు, అటుకులు బెల్లంకి అటుకులు కాస్త బాగా కడుక్కుని అందులోకి బెల్లం, యాలక్కాయ పొడి వేసి కలుపుకోవాలి. అటుకుల దద్దోజనానికి కూడా అటుకులు బాగా కడుక్కుని ఉప్పు, పెరుగు, దద్దోజనం పోపు వేసి కలుపుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే అటుకుల పులిహార, పానకం, వడపప్పు అవన్నీ చేస్తాను, కానీ ఈసారి అవేం చేయలేదు. పొద్దున పూజ అయిపోయాక తీసిన వీడియో ఇది. మా ఇంట్లో ఉన్న కృష్ణులందరినీ తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకుని మంచిగా అలంకరించి వాళ్ళ వా అందరి కృష్ణుళ్ళకి ఆభరణాలు అవన్నీ వేసి ప్రతి ఏడాది పూజ చేసుకుంటాను. ఈసారి కూడా అలానే చేశాను. ఈ నించున్న కృష్ణుడిని మా చెల్లి మా చెల్లి కూతురు పెళ్ళికి మా అందరికీ గిఫ్ట్గా ఇచ్చింది. చాలా బాగుంటుంది ఇత్తడి ఇత్తడి విగ్రహం. ఆ ఇంట్లోనే చేశాను ఆ ముత్యాల మాల అవన్నీ వేసి మంచిగా అచ్యుతాష్టకము, కృష్ణ స్తోత్రాలు చదువుకుని పూజ చేసుకున్నాను. మీరు చూస్తే అక్కడ మారేడు కాయ కూడా ఉంది. శివుడు మారేడు కాయలో శివుడు ఉంటాడంటారు కదా, అందుకని పూజా మందిరంలో పెట్టుకున్నాము. ఇదే చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కమెంట్స్లో పూజా మందిరం చూపించమని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇదండి మా పూజా మందిరము. ఇందులో ఇక్కడ ఇది మాది మువ్వల సింహాసనము, ఆ కిందదేమో ఇత్తడి పీట, ఇవన్నీ కాశీలో తీసుకున్నాము. ఇలా సింపుల్గా మా తో మాకు తోచినట్టు పూజ చేసుకున్నాము. నైవేద్యం కూడా పెట్టాను, మీకు నైవేద్యం కూడా వీడియోలో కనిపిస్తుంది. ఇదంతా అయ్యాక చేసుకున్న ప్రసాదాలు తినేసి ఉపవాసం ఉండి సాయంత్రం పలహారం చేస్తాము. ఆ సాయంత్రం పలహారం చేసే ముందు మళ్ళీ దీపం పెట్టుకుని ఈసారి కృష్ణుడిని ఉయ్యాల్లో పెట్టి ఉయ్యాలూపుతూ లాలిపాడి అప్పుడు పలహారం చేశాము.
తుకుందు నీ ఒక్క నిమిషము పవళింపరా, అల్లదిగో పాము వచ్చే నీ ఒక్క నిమిషము పవళింపరా. పామేల వచ్చునమ్మా ఓ తల్లి పామేల వచ్చునమ్మా, పాము నా క్రిందనమ్మా శేషుడై పవళించియుండెనమ్మా.
ఇదండి మా ఇంట్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. మీ ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్.